హాయ్ హలో అండి. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయల పచ్చడి ఈరోజు చేసి చూపిస్తాను. ఇది వంట రాని వాళ్ళు సైతం ఈజీగా చేసేసుకోవచ్చండి. దీనికి ముందుగా పండు మిరపకాయలు, ముచికలతో ఉన్న పండు మిరపకాయలు, అది కూడా గట్టిగా ఉన్నవి, మెత్తగా ఉన్నవి కాదు, గట్టిగా ఉన్నవి, తాజాగా ఉన్న పండు మిరపకాయలు అయితే తీసుకోండి. దానివల్ల పచ్చడి అయితే మంచిగా టేస్టీగా కుదురుతుంది, ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుంది. ముందుగా ఈ పండు మిరపకాయలని చక్కగా ముచికలతోనే నీట్గా కడిగేసుకుని తుడిచేసుకుని కాసేపు అయితే ఆరబెట్టుకోండి. తర్వాత తొడుములు అయితే తీయాలి. తొడుములు కడగకుండా తొడుములు అయితే తీయకూడదు. శుభ్రంగా తొడుములతోనే కడిగేసి చక్కగా ఆరబెట్టుకుని తుడిచేసి ఆరబెట్టుకున్న తర్వాతే తొడుములు అయితే తీసుకోవాలి. అది మర్చిపోకండి. తొడుములతో తీస్తే తొడుములు ముందుగా తీసేసి తర్వాత తెచ్చుకునేప్పుడు తొడుములు లేని తెచ్చుకోవద్దు. అందులోకి కడిగినప్పుడు వాటర్ వెళ్ళి పాడైపోతాయి. తర్వాత ఇలా ముక్కలు ముక్కలు కింద చక్కగా కట్ చేసుకోండి. ముందే చెప్తున్నాను, ముక్కలు కట్ చేసేటప్పుడు చేతులు కారం ఎక్కుతాయి, మళ్ళీ చెప్పలేదు అక్క అంటారు. ఆ చేతులు అక్కడ ఇక్కడ పెట్టుకుని మంట మంట అనొద్దు. ముక్కలు కట్ చేస్తున్నప్పుడు అందులోంచి మాయిశ్చర్ వస్తుంది కదా, అదేం ప్రాబ్లం లేదు. అది ఆల్రెడీ మిరపకాయల్లో ఉన్న మాయిశ్చరే, అది ఉంటేనే కదా పచ్చడి రుబ్బుకోవడానికి వీలు ఉంటుంది. మరి ఈ పెద్ద పెద్ద ముక్కలు కాదు, మరి చిన్న చిన్న ముక్కలు కాదు, ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయి. మరొకసారి చెప్తున్నాను, చేతులు చాలా కారం అవుతాయి, జాగ్రత్త. ఎందుకంటే వంట రాని వాళ్ళు ఇది తెలియకుండా చేస్తారు, ఇబ్బంది పడతారు. ముక్కలు ఈ సైజ్ అయితే సరిపోతాయి, మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు. ఎందుకంటే దీన్ని మనం అటు ఇటు కాకుండా కచ్చా బచ్చాగా చక్కగా మిక్సీ పడతాం కాబట్టి. నేను 1 కిలో పండుమిరపకాయలు తీసుకున్నాను. కిలో పండుమిరపకాయలకు వచ్చేసి పావు కిలో చింతపండు, ఇది కొలత మాట. ఈ చింతపండులో పిక్కలు పీచులు లేకుండా చక్కగా క్లీన్ చేసి పెట్టుకుని, కొత్త చింతపండు అయితే కొంచెం పచ్చడి బాగుంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సో కొత్త చింతపండు అయితే తీసుకోండి. ఈ చింతపండుని చక్కగా మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముందుగానే అన్నీ కలిపి మిక్సీ పట్టేసామనుకోండి, తిరగదు మిక్సీ, ఇబ్బంది అవుతుంది, అన్నీ కలవవు. కాబట్టి ముందు చింతపండుని ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకుంటే మిగతాది రుబ్బుకోవడానికి వీలుగా ఉంటుంది. ఉప్పు వచ్చేసి ఇక్కడ 100 గ్రాముల వరకు పడిందండి. మీరు టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు కూడాను. ఇది నేను కిలోకి తీసుకున్నాను కాబట్టి గ్రైండర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే మిక్సీ చేశాను. మీరు ఇంకా క్వాంటిటీ పెంచే కొద్దీ గ్రైండర్ చేసుకోండి, బాగుంటుంది. గ్రైండర్లో వేసి రుబ్బుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. సో ఇప్పుడు నేను ఇందులో ముక్కలు వేసేసి ఇలా మిక్సీ పట్టేశాను. ఇది ఒక వాయ చూపిస్తున్నాను. ఇలా పడితే చాలు, మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చాగా ఉంటే చాలు. మొత్తం చింతపండు, పండు మిరపకాయలు, ఉప్పు వేసేసి ఇట్లా పట్టేశాను. ఒక చిన్న వెల్లుల్లిపాయ రమ్మలు వేసాను అనమాట. ఒక చిన్న వెల్లుల్లిపాయ, ఒక 10 వెల్లుల్లిపాయలు అనుకోండి, అదే వెల్లుల్లిపాయలు రమ్మలు వేసాను.
వేసేసి మిక్సీ పట్టేసాను చక్కగా. దీన్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం మిక్స్ చేసేసి ఒక రోజు అలా పక్కన పెట్టేసేయాలి. ఎందుకు అంటే ఈ చింతపండు ఉప్పు అంతా దానికి పట్టి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. వెంటనే ఇన్స్టెంట్గా పోపు వేసే కన్నా అలా రుబ్బింది ఒక రోజు అలా పక్కన వదిలేసి తర్వాత పోపు వేసుకుంటే బాగుంటుంది. దీన్ని మీరు ఎంత కావాలో అంత పోపు వేసుకుని మిగతాదంతా చక్కగా వన్ డే తర్వాత చక్కగా మీరు స్టోర్ చేసేసుకోవచ్చు. బయట ఉంచుకున్నా పర్వాలా, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే. సంవత్సరం పాటు ఎటువంటి ఏమి పాడవకుండా సంవత్సరం పాటు చక్కగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం ఇన్స్టెంట్గా పోపు వేసుకొని ఫ్రెష్గా తినొచ్చు అన్నమాట. సో నేను దీన్ని అయితే ఫస్ట్ అన్నీ కలిపేసి పెట్టేసి మూత పెట్టేసి వన్ డే అలా వదిలేస్తున్నాను. వన్ డే వదిలేసిన తర్వాత దాని నిజంగా వన్ డే తర్వాత నేను మూత తీసి చూస్తే మొత్తం అదంతా పట్టి చక్కగా మంచి ఫ్లేవర్ అన్నమాట, మంచి స్మెల్ అయితే వచ్చింది. అప్పుడే రుబ్బు పెట్టిన దానికి వన్ డే తర్వాత దానికి చాలా అయితే తేడా తెలిసింది. ఇప్పుడు దీన్ని అయితే నేను చక్కగా పోపు వేసుకుంటాను. మొత్తం పోపు వేసుకుంటం లేదు, నేను మూడంతులు నేను స్టోర్ చేసేసుకుంటున్నాను, ఒక వంతు మాత్రమే పోపు వేస్తున్నాను అనమాట. దీనికి ఎప్పుడైనా సరే పచ్చడికి, నిల్వ పచ్చళ్ళకి మనం పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ యూస్ చేస్తే బాగుంటుంది. సో నేనైతే పల్లి నూనె తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎంతైతే పచ్చడి పోపు వేద్దాం అనుకుంటున్నానో దానికి తగ్గట్టు నూనె తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చి పోపు సామాను అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి మంచిగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే పల్లి నూనె పొంగుతుంది, సో బాగా హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోండి. నొరగొచ్చేస్తుంది, కంగారు పడద్దు. సో చక్కగా వేగిన తర్వాత ఇందులోకి నేను ఒక పెద్ద వెల్లుల్లిపాయ పొట్టు వలిచేసి దాన్ని దంచేసి వేసేసాను పోపులోకి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళలోకి పోపులోకి వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. డైరెక్ట్ వేయకూడదు, దంచి వేయాలి, లేదంటే పేలు మీద పడతాయి అన్నమాట. ఇక్కడ వేయడంతో పాటు మంచిగా దోరగా వేగాలి, వేగితేనే దాని టేస్ట్. సో చక్కగా వెల్లుల్లిపాయలు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి నేను 4 ఎండుమిరపకాయలు, తర్వాత 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి మంచిగా వేపేసుకున్నాను. ఇవి వేపేసుకున్నాక ఇందులోకి చక్కగా ఇంగువ వేసి, ఎప్పుడైనా సరే మనం పోపు పెట్టాము అంటే పచ్చళ్ళలోకి ఇంగువ వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ అస్సలు స్కిప్ చేయొద్దు. చక్కగా ఇంగువ వేసేసుకొని మొత్తం పోపు వేపేసిన తర్వాత నేను రుబ్బి పెట్టుకున్న పచ్చడి ముద్దనైతే ఇందులో వేసేసాను. చెప్పాను కదా నేను మూడంతులు స్టోర్ చేస్తే ఒక వంతు మాత్రమే నేను పోపు వేస్తున్నాను. కావాల్సినప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. అందు గురించి లేదు అంటే మొత్తం వేసుకుని స్టోర్ చేసుకున్నా ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. నాకు ఇలా ఇష్టం కాబట్టి ఇలా చేస్తున్నాను. చక్కగా పోపులోకి కలిపేసుకుని మంచిగా పచ్చడి అంతా నూనెలో వేపనిచ్చి ఒక 2 నిమిషాలు అంతే దించేసుకుంటే పచ్చడి రెడీ. చల్లారిపోయాక దీన్ని ఒక దాంట్లో చక్కగా మీరు గాజు సీసాలో స్టోర్ చేసుకుని చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీల కింద యూస్ చేసుకోవచ్చు. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ మెథడ్లో వంట రాని వాళ్ళు సైతం కూడా చక్కగా చేసేసే పచ్చడి ఇది. దీన్ని చక్కగా చేసుకుని పచ్చడిని ఎంజాయ్ చేయండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care. Bye bye.